యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను.
యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి అతని క్షేమ స్థితిని మరలా దయచేసెను.
క్షే.
అలా నీ జీవితంలో అనేక బంధకాలు ఉండొచ్చు, నువ్వు బంధించబడిన స్థితిలో ఉండొచ్చు, ఒకవేళ నీ కుటుంబం బంధించబడిన స్థితిలో ఉండొచ్చు. అనేక రోగముల చేత, వ్యాధుల చేత, సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత బంధకాలు ఉన్నావేమో. అయితే ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు క్షేమము కోరి ఇతరుల కొరకు, క్షేమము కోరి ఇతరుల గురించి, క్షేమము కోరి నీ ప్రజల కొరకు ప్రార్థన చేస్తే దేవుడు నీ బంధకం నుంచి నిన్ను బయటికి తీసుకురావటమే కాక దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. వారి క్షేమాన్ని దయచేయండి. అంతేకాక ప్రభు నీవిచ్చిన వర్తమానం మా జీవితాల్లో కనబడాలి, అది ఫలించాలి, నూరంతలుగా ఉండాలి. అట్టి కృపను మా అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.